Welcome to T nine News. ఈరోజు మనం నిర్మల్ జిల్లా భైంసా మండలం మండల కేంద్రంలో ఉన్నాము. స్థానిక రాబోయే జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ, తెలంగాణ ఉద్యమకారులను ఆ, స్పెషల్గా వాళ్ళను ఆ, ప్రాధాన్యత ఇవ్వాలనే అంశంపై మనం మాట్లాడదాం. సో ఆ, గతంలో గత ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఆ, ఏదైతే తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళను ఆ, మలిదశ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఆ, వాళ్ళని విస్మరించింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళ అంశాలను మా- వాళ్ళ మేనిఫెస్టోలో చేర్చి ఆ, మళ్ళా ద- దాన్ని అ- మన గవర్నమెంట్ మన అధికారంలోకి వచ్చింది అన్నట్టు వాదన. సో వివిధ పార్టీలు కలిసి వివిధ పార్టీలు వీళ్ళకి ఏ విధమైన ప్రాధాన్యత ఇస్తారనేది నెక్స్ట్ తదితర అంశాలపై మనతో మాట్లాడడానికి ఆ, మనతో లైవ్ లో ఉన్నారు ఆ, తెలంగాణ ఫోరం ఉద్యమకారుల ఆ, జిల్లా అధ్యక్షులు డాక్టర్ ముష్కం రామకృష్ణ గౌడ్ సార్.
రాష్ట్రంలోని ఉద్యమకారుడికి సహకారం అందించలేకపోయింది. అప్పుడు కూడా మేము కోరింది ఏంటంటే ఒక ఉద్యమకారుడిగా గుర్తింపు ఇవ్వమని చెప్పి మేము కోరుకున్నాం. అది కూడా జరగలేదు. అమరులైన కుటుంబాలు అందరికీ ఆదుకోవాలని చెప్పినాం, అది చేయలేకపోయారు. ఉద్యోగాలకు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఉద్యోగాల కొరకు అనేక మార్పులు చేయాల్సిన అవసరం చేయాల్సిన పరిస్థితి ఆ రోజు ఏర్పడ్డది. అయితే అవన్నీ ఈ కొత్త ప్రభుత్వంలో ఉండకూడదనే ఆలోచనలో ముందు నుంచి అన్ని పార్టీలకు, ఇటు బీజేపీ కానీ, ఇటు టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ అన్ని పార్టీలకు కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున మేము విజ్ఞప్తి విజ్ఞప్తి చేశాం, వారి మేనిఫెస్టోలో పెట్టమని.
హలో. మేడం
కానీ ఎవరు పట్టించుకోలేరు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, ఉద్యమకారులకు గుర్తింపునిస్తామని చెప్పి, పెన్షన్స్ ఇస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది.
అవును మేడం. అవును మేడం, నేను పర్మిషన్ తీసుకున్నాను మా పిఆర్ఓతో.
ఏదైతే ఇంతకుముందు దేశంలో ఏర్పడినటువంటి జార్ఖండ్ రాష్ట్రంలో పెన్షన్ విధానం ఉందో దాన్ని కూడా స్టడీ చేసి ఇక్కడ నిజమైన ఉద్యమకారులు, జైల్లో పోయిన వాళ్ళు, అమరులైన వాళ్ళని ప్రాధాన్యత క్రమంలో చిట్ట చివరికి ఒక ఆర్గనైజేషన్లో ఉన్న ప్యూన్ వరకు కూడా ఏదో ఒక రకమైనటువంటి తెలంగాణ ఉద్యమ ఫలాన్ని అందించే విధంగా మేము కార్యాచరణ చేస్తామని చెప్పి చెప్పారు.
లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఫార్టీ థౌసండ్ పే చేసిన. ఆల్రెడీ నేను వన్ ల్యాక్ టెన్ థౌసండ్ కట్టినాను. మళ్ళీ ఫస్ట్ వచ్చినప్పుడు టెన్ డేస్ కింద నేను ఫార్టీ థౌసండ్ పే చేసిన. థర్టీన్ థౌసండ్ ఉంది ఇది. చెక్ తర్వాత మళ్ళీ ట్వెల్వ్ థౌసండ్కి వస్తావు కదా, అప్పుడు కడతా అని చెప్పిన.
దానికి ప్రొఫెసర్ కోదండరామ్ గారు కూడా చాలాసార్లు వారు గలమెత్తి మాట్లాడడం జరిగింది.
నేను ఏఓ ఏఓ సార్ని కూడా పర్మిషన్ తీసుకున్నాను ఆల్రెడీ. ఏఓ సార్ దగ్గర కూడా తీసుకున్నాను.
కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోకపోవడాన్ని మేము చాలా బాధగా ఉన్నాం.
మా పిఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఇక్కడ భైంసాలో, ఆ వెంకటేష్ వెంకటేష్ సార్ వెంకటేష్ సార్ ఏఓ సార్కి మాట్లాడాను.
ఇప్పటికే అనేక కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు ఇరవై రెండు తారీఖున గన్ పార్క్ వద్ద కూడా పెద్ద ఒక ఉద్యమకారుల ర్యాలీ ఇప్పుడు గన్ పార్క్ వద్ద ఏర్పాటు చేయడానికి నిర్ణయం జరిగింది.
అదే నేను ఆల్రెడీ మా పిఆర్ఓ సార్తోని ఏఓ సార్కి మాట్లాడించాను.
ఓకే సార్, ఇంకోటి, ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు మన మన జిల్లా నుంచి వివిధ పార్టీల నుండి ఇప్పటిదాకా జిల్లా నుంచి ఏదైనా ప్రాధాన్య ప్రాధాన్యత ఉద్యమకారులకు ఇచ్చారా?
చెక్ వచ్చినప్పుడు కట్టేస్తాం. అవును అవును.
ఉద్యమ సమయంలో నేను జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు కన్వీనర్గా సేవ చేశాము. అయితే ఉద్యమకారులు కూడా చాలా రకరకాల ఉద్యమకారులు, అంటే ఒకరేమో ఉద్యమం చేస్తే నా పిల్లలకు బాగుపడుతుంది, ముందు తరానికి బాగుపడుతుంది అని సామాజిక కోణంలో వచ్చిన వాళ్ళు కొందరైతే,
महेंद्र सेठ नव्वे दोन शून्य एक पेनी सरिता हेमलता पेनी हो.
దగాపడ్డి ఉమ్మడి రాష్ట్రంలో దగాపడ్డ వాళ్ళు ఈ తెలంగాణ వస్తేనే నాకేమన్నా ఉప ఉపయోగం ఉంటుందని చెప్పి ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకులు ఎమ్మెల్యే పదవులు వస్తాయని చెప్పి కొందరు, అట్లా జయశంకర్ గారి పిలుపునందుకొని ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్సి వరకు అన్ని ఆర్గనైజేషన్స్ ఏకమై పోరాడితేనే ఈ తెలంగాణ వచ్చింది.
టైం लागते ना, आजच రెండు రోజులు ఆగి పంపిస్తా సార్. तुम्हाला किती काम होता?
కాబట్టి తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరైనా రాజకీయంగా అవసరం ఉన్న వాళ్ళు ఆయా పార్టీలను సంప్రదించడం జరిగింది.
महेंद्र सेठ फर्स्ट महेंद्र नहीं
కొందరికి అక్కడక్కడ వారు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది.
टूरिस्ट है बगल
కానీ ఓవరాల్గా ఏ ఉద్యమకారుడికి కూడా పూర్తి సంతృప్తి కలిగే విధంగా, అంటే గుర్తింపుల విషయం కానీ, అమరవీరులకు పెన్షన్ విషయంలో కానీ, సంక్షేమ నిధి విషయంలో కానీ, ఎందుకంటే చాలామంది ఒక పది పది సంవత్సరాలు వారి యొక్క వ్యాపారాన్ని, వారి యొక్క ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాల్ని విడిచిపెట్టి పూర్తి సమయాన్ని ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది తెలంగాణలో ఉన్నారు.
महेंद्र सेठ स्कर्ट नंबर एक आहे फोर्थ मध्ये दोन महेंद्र सेठ
వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి మేము ఉద్యమకారుల తరఫున కోరుతున్నాం.
एक महेंद्र सेठ एक
రేపు జరగబోయే స్థానిక సంస్థల గురించి తెలంగాణ ఫోరం ఉద్యమకారుల ఫోరం ఏం ఆలోచిస్తుంది సార్?
గతంలో ఎలక్షన్ సమయంలో ఈ మేనిఫెస్టో కమిటీ, కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీకి మరియు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆ రోజుల్లోనే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాజకీయ ప్రాధాన్యత విషయంలో తెలంగాణ కొరకు పోరాడిన వారికి ఎక్కడెక్కడ మీకు అవకాశాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఉద్యమకారులు రాజకీయ అవకాశాలు కోరుతున్నారో అక్కడ వారికి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా అన్ని పార్టీలతో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఆ రోజు మేము విజ్ఞప్తి చేశాం.
अडीच हजार भेटायला
స్థానిక సంస్థల్లో ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పి వీరు చెప్తున్నారు, ప్రజలకు దగ్గరలో మేము పాలన అందిస్తున్నామని చెప్తున్నారు. కాబట్టి నిజంగా తెలంగాణ కొరకు సమయం ఇచ్చిన వాళ్ళు నిస్వార్థ పరులే తెలంగాణ కొరకు సమయం ఇచ్చారు, ఏమి ఆశించని వాళ్ళే సమయం ఇచ్చారు. కాబట్టి వాళ్ళు గుర్తింపు లేకున్నా వారు చేసుకునే వృత్తిలో వెళ్ళి నిమగ్నమై పనిచేసుకుంటున్నారు తప్ప వెళ్ళి రాజకీయాల్లో అన్న అవసరం లేని దగ్గర వారు ఎలాంటి ఇబ్బందుల పాలు చేసే సంస్థలు కూడా ఏమి సృష్టించడం లేదు. వారు ఒక ఆశయం కొరకు, తెలంగాణ భవిష్యత్తు కొరకు ఆలోచన చేసిన వారు కాబట్టి వారు సమాజ శ్రేయోభిలాషులు. తెలంగాణ ఉద్యమకారులు అందరూ సమాజం బాగుండాలని కోరుకునేవారు. అలాంటి వాళ్ళని గుర్తింపిస్తే ఆయా పార్టీలకే గుర్తింపు వస్తుంది, ప్రజల్లో ఒక మన్నిక వస్తుంది. నిజంగానే ఉద్యమకారులు చేసిన వాళ్ళని ఈ పార్టీ గుర్తించింది, వాళ్ళకి సరైన స్థానంలో అందరూ ఎన్నికలకు వెళ్ళకపోవచ్చు, అనేక పదవులు ఉంటాయి రాజకీయ పార్టీల్లో, పార్టీలో ఉండొచ్చు, ప్రభుత్వంలో ఉండొచ్చు. ఎక్కడైనా అవకాశం ఉన్నప్పుడు ఉద్యమకారులకు ముందు ఆ స్థానాన్ని కల్పిస్తే ఆ పార్టీ యొక్క భవిష్యత్తు ఇంకా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
చివరిగా సార్, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకవేళ వివిధ పార్టీలు మీకు ప్రాధాన్యత ఇవ్వకపోతే మీ నెక్స్ట్ కార్యాచరణ ఏంటి?
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఏదైతే ఆశయంతో ముందుకెళ్తుందో దానికి ఇప్పటికే మేము రెండు మూడు సార్లు ప్రభుత్వాన్ని చెప్పడం జరిగింది. మీరు మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా వెంటనే అమలు చేయకపోతే మేము ఈ ఎన్నికల్లో పోటీ చేయడమే అనుకోండి, నిరసనలు వ్యక్తం చేయడం అనుకోండి, ఉద్యమాలు చేయడం అనుకోండి, అనేక ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళి మరొకసారి ఉద్యమాన్ని తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. కావున మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మేనిఫెస్టోలో చెప్పినటువంటి మొత్తం ఈ ఎలక్షన్ కన్నా ముందే ఇవన్నీ అమలు చేయాలి. మరియు అవకాశాలు ఉన్న దగ్గర ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులకే వారికి అవకా అవకాశాలు ఉన్న దగ్గర తెలంగాణ ఉద్యమకారుల ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా మేము ఉద్యమకారుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay okay thank you sir. మీ విలువ విలువైన సమయాన్ని మా కోసం ఇచ్చిన T nine thank you thank you very much.
Thank you.
So ఇదండి తెలంగాణ తెలంగాణ ఉద్యమం ఉద్యమంలో చాలా చురుగ్గా పాల్గొని ముందుండి నడిపింది నడిపించి ఆ మరి రాము మరి గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులను విస్మ విస్మరించింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం వీళ్ళ అంశాలను మేనిఫెస్టోలో చేర్చి ఆ మరి అధికారంలోకి వచ్చింది అంటున్నారు. ఓకే, ఏదైనా రాబోయే రాబోయే తరంలో వీళ్ళ కార్యాచరణ, మరి వీళ్ళ వీళ్ళ అంశం, వీళ్ళ వీళ్ళ ఆలోచన ఏం ఆలోచిస్తుందని ఆ విధానాలు వాటిని చెప్పారు. కెమెరామెన్ చాగడి లక్ష్మణ్ సార్, జిల్లా ప్రధాన కార్యదర్శి, కెమెరామెన్ తో సయ్యద్, నేను సయ్యద్ జావేద్. చూస్తూనే ఉండండి T nine news. Thank you very much. Over to studio.